పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు న్యూస్. ప్రతిపక్షాలకి గట్టిగా కౌంటర్ ఇచ్చిన డిప్యూటీ సీఎం రాజన్న దొర.
ఆయన ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు ఎగ్గొట్టేశాడో అది చెప్తున్నాను తప్పించి. మా వాళ్ళు అందరూ చెప్తాడు రెండు ఎకరాల మనిషి రెండు వేల ఇరవై ఐదు వేల కోట్లు సంపాదిస్తారని కూడా ఆ మాట కూడా నేను ఎప్పుడు అనలేదు. రెండు ఎకరాల కుటుంబం ఉండేది, ఇరవై ఐదు వేల కోట్లకి ఈరోజు అధిపతి అయ్యాడు అని చెప్తారు. అది నేను ఎప్పుడు కూడా అనలేదు అట్లేదు.
తగ్గించి చెప్తాను మీరు.
అంటే మామూలుగా ఈక్వల్ రెండుకి ఇరవై ఐదుకి చెప్తున్నారు, ఇంకా ఎక్కువ ఉన్నది అని చెప్తారు.
రెండు లక్షల కోట్లు, రెండు ఎకరాల నుంచి రెండు రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లు.
అదే అవి అవన్నీ మామూలుగా చెప్పుకుంటున్నారు అలాగా ఇలా చెప్పుకుంటారు రకరకాలుగా. ఆయన మీద అవినీతి మీద అనేక సార్లు చేసిన నేను గౌరవంగానే ఆయన హామీల మీద మాట్లాడుతున్నా. అవినీతి చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, బాబు గారు అని చెప్తుంటాను నేను. కానీ అరకులో ఏం మాట్లాడేది ఏమిటి లేదు. ఆయన అరకులో మాట్లాడేది ఏవేవో మాట్లాడతాడు. అక్కడికి వెళ్ళి జీవో నంబర్ త్రీ గురించి చెప్తాడు. జీవో నంబర్ నేను వస్తే తీసుకొచ్చేస్తానని. ఎలా తీసుకొస్తాడు జీవో నంబర్? వివరాలు చెప్పాలి కదా. జీవో నంబర్ త్రీని ఎలాగ తీసుకొస్తాడు ఈ మూర్ఖుడు, ఈ అజ్ఞాని ఎలా తీసుకొస్తాడు? ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్. ఐదుగురు జడ్జీలు, ఐదుగురు జడ్జీలు ధర్మాసనం ఇది. అతను కూడా చేబ్రోలు లీలా ప్రసాద్ ఎప్పుడు కేసు వేసాడు? ఆయన అధికారంలో ఉండేటప్పుడు వేసాడు రెండు వేల ఇరవైలో, రెండు వేల రెండులో. రెండు వేల రెండులో ఎవరు అధికారంలో ఉన్నాడు? ఆయన ఆయనే కదా ఉన్నాడు రెండు వేల రెండులో. రెండు వేల రెండులో అధికారంలో ఆయనే ఉన్నాడు చంద్రబాబు నాయుడు. జీవో ఆయన ఇచ్చాడు, జీవో నెంబర్ త్రీ. కానీ ఆయన జీవో రెండు వేలు ఇచ్చారు, జీవో నెంబర్ త్రీ. రెండు వేల రెండు వేల రెండులోనే లీలా చేబ్రోలు లీలా ప్రసాద్ అనేది వేసాడు కేసు. మరి రెండు వేల రెండులో ఎవరున్నాడు అధికారంలో? ఆయనే కదా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. దీని సరైన కౌంటరు, గట్టి కౌంటరు, పెద్ద లాయర్లు పెట్టాలి కదా ఆయన. గిరిజనులకి ఆయన ఇచ్చిన జీవో రక్షించాలి, సుప్రీంకోర్టు డిఫెండ్ చేయాలి, గిరిజన ఉద్యోగులకు న్యాయం జరగాలి, గిరిజన ఉద్యోగులకు మంచి జరగాలి అంటే సుప్రీంకోర్టులో ఆయన గట్టి లాయర్ పెట్టి కౌంటర్ గట్టిగా ఉండాలి. సుప్రీంకోర్టు కొట్టేసిందని నేను అంటాను. సుప్రీంకోర్టు ఎందుకు కొట్టేసిందంటే వేసిన కౌంటర్ సరైనది కాదు, సరైన లాయర్ని పెట్టలేదు, గిరిజనులకు అన్యాయం చేయాలనే ఆలోచనతోనే ఎలాగో కోర్టుకు వెళ్ళారు కాబట్టి ఈ విధంగానే ఒక పక్క జీవో ఇస్తూ గిరిజనులకి మేలు చేస్తున్నట్టు చూస్తూ దొంగ వేషం వేసుకొని, ఇంకొక పక్క ఏమో సుప్రీంకోర్టులో సరైనగా వాదనలు వినిపించలేదు ఆయన. ఆయన ప్రభుత్వం తీర్పు ఇవ్వడం రెండు వేల ఇరవైలో ఇచ్చారు. కరోనా టైం అప్పుడు మనమందరం కరోనాలో ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై కరోనా టైం. మా ప్రభుత్వం వచ్చింది అప్పుడే కదా, రెండు వేల పంతొమ్మిది రెండు మా ప్రభుత్వం వచ్చింది కరోనాలో కదా. ఆ టైంలో ఉన్న టైం అప్పుడు ఇచ్చారు.